అప్పుడు పడుకున్న సోమరు కూడా పైకి లేచారు. మంగళ పూజ కోసం పళ్ళు పొలాలు పెట్టుకున్నాడు. కోనేరు కొట్టి కూడా ద్వారకరాజు వచ్చాడు. ఆ రోజు దగ్గర కోనేరు కొట్టి ఎవరైనా ఉన్నారా? ఆ రోజు కూడా సూర్యుడు రాజులు అంటూ ఉన్నారు.
సూర్యం రాజులాట ఉన్నారు. ద్వారకా ఏమంటారు?
రాజులారా, ఏ ఊరే?
మీదెవరు?
అయ్యో ఊరేటి పల్లెటి వస్తుందా? ఓ రాజులారా, అయ్యో చెప్పండి రాజులారా, అయ్యో చెప్పండి రాజులారా, మీ తల్లిదండ్రులు తండ్రులు కాబట్టి ఓ రాజులారా, మీ ఊరంటే పల్లెంటే మీ జన్మరుతుందని అమ్మ చెప్పడయ్యా.
నేను చెప్పమయ్యా.
ఏ
చెప్పరు, కోపం వచ్చేయండి, కోపం వచ్చేయండి.
వీళ్ళు అక్కడ ఉన్న కొరిపోతే కడితే కానీ నేను చెప్పమయ్యా.
ఏ
మీరు ఎంతమంది వచ్చారండి?
నేను ఒక్కనే వచ్చాను.
ఓసారి ఎంత లెక్కేసుకో.
1 2 3 4 5 6 వచ్చారు.
ఆరు వచ్చాం. మీరు ఎంతమంది వచ్చారు?
నేను ఒక్కనే వచ్చాను.
వచ్చిన తర్వాత చచ్చినట్టు వెళ్ళిపోతే కింద దోశ అయితే పడిపోతాడని తోలి. ఈ రోజుల్లో నరకం ఉందన్నమాట. ఒంటి మాట సెలవు కాబట్టి ఈ 10 మందిలో నీ జన్మనమా చెప్పు, తర్వాత మేము చెప్తామయ్యా.
అప్పుడు కూడా ద్వారకారాజు కూడా ఈ కుర్రలతో నాకెందుకు కానీ అలా జన్మల చెప్తున్నాడు. అయ్యో ఎలా రాజులా ఓ రాజులారా, అయ్యో తూరి బారాజాలు మాది కాపరమా. అయ్యో తూరి బారాజాలు మాది కాపరమా. అయ్యో యారావరి తాతయ్య మా తండ్రి గోరా.
అయ్యో ఎలా తండ్రి మా తండ్రి గోరా. అయ్యో విజయమ్మ దేవి మా తల్లి గోరా. అయ్యో విజయమ్మ దేవి మా తల్లి గోరా. వాళ్ళ గర్భాన్ని పుట్టే గొడదారుగులోయి. అయ్యో గర్భాన్ని పుట్టాను గడుదారుగులో. అయ్యో పెరిమింటాలని పడుతూ ఎంకాయ మాదేవా. అయ్యో పెరిమింటాలని పడుతూ ఎంకాయ మాదేవా. అయ్యో ఎంకాయ మాదేవి నాకు భార్య. రాజారా తూర్పురాజు మారికాపురం ఆలవరు తండ్రి మా తండ్రి వారు వింజరమ్మదేవి మా తల్లి వారు వాళ్ళ గర్భాన్ని పుట్టాను గడు దారి పెరిమింటాలు అడపడిచి ఎంగియమ్మదేవి నా ముద్దుల భార్య అయ్యా.
ఓయ్ రాజుగారు చెప్పండి.
గారు గురు కాదు అన్నయ్య. తూర్పు నుంచి అలకాపురం. అన్నయ్య తూర్పు రోజు అలకాపురం. అలవది తండ్రి గారు, ఇందిరామదేవి తల్లి గారు, పెనుమంట్ల ఆడపడుచు.
గుత్తుల భార్య, గుత్తుల భార్య.
ఏమయ్యా
ముద్దుల భార్య కాదు అంటే ముచ్చటగా చూసుకుంటాను ముద్దుల భార్య.
అవును అవును,
ముచ్చటగా చూసుకుంటారు ముద్దుల భార్య.
గుత్తుల భార్య.
బాగా.
ఇది మీ జన్మనామాలు అయితే వెళ్ళొస్తారా మరి?
వెళ్ళారు కదా రాజులారా, మీరు వచ్చిన కారణం చెప్పండి.
అరే మీకు చెప్తున్న వారసుగా తెలుసుకోవాలి.
నా జలవృత్తంతో అడిగి మీ జలవృత్తం చెప్పకుండా వెళ్ళిపోవడం మంచి పని కాదు కదా.
అయితే చెప్తా ఆలోచవా. మాది చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లయ్యో, మేము ఏలేటి రాజాలయ్యో దిగి తిరుపతిలో. మేము ఏలేటి రాజాలు దిగే తిరుపతిలయ్యా. మేము వరణాది కాపురమయ్యా వైకుంఠపురంలో. మేము వరణాది కాపురమా వైకుంఠపురలయ్యా. మా తల్లి పేరు దేవయ్యా, తండ్రి తమరాజు. ఏమయ్యా మాది చంద్రగిరి చిత్తూరు జిల్లా ఏలేడు రాజాలు దిగి తిరుపతిలో. మేము వరణాది కాపులు వైకుంఠ పర్వతమని. మా తల్లి గారి పేరు పేరమ్మదేవి, మా తండ్రి గారి పేరు మాట్లాడితే మద్దిపూడి తిమ్మరాజు గారు.
మీ తల్లిగారి పేరు ఏంటన్నా అంటే నేను ఆలకించలేదులే.
నీకేం శివుడు ఏటయ్యా వాళ్ళకి చెబితే పోయావు.
ఇక్కడ నిద్రపోకూడదు ఒకడు ఉన్నాడు, ఆడికే చూస్తున్నాను.
అవును, మా తల్లి గారి పేరు పేరమ్మదేవి, మాట్లాడితే మద్దిపూడి తిమ్మరాజు గారు.
మీ తండ్రి గారి పేరు మాట్లాడకపోతేనా? మాట్లాడకపోతే రాజులారా, మీరు యారు కూడా నిజంగా పేరేం కొడుకులే.
మాట్లాడకపోతే వెంకటనారాయణ తిమ్మరాజు గారు అండి. నిజంగా పేరమ్మ కొడుకు
నీ పెవల పూర్తిగా
చూడండి పోలుకులు చూడండి.
నీ చేతులు ఎత్తాలే అన్నయ్య చచ్చిపోయినట్టు. నిజంగా మన ఉద్యోగులు తల్లితో పుట్టాం.
నిజమే, ఒకలా ఉన్నారు మీరు అందరూ చెప్పండి.
చూసుకో, ఈడు ఈడు ఒక జాడ, ఈడు ఈడు ఒక జాడ, ఈడు ఈడు ఒక జాడ, ఈడు ఎవడో పుట్టాడో మాకు తెలియదు.
రాజులారా, మీరు యారు కూడా నిజంగా పేరందే కొడుకులే.
నిజంగా పేరు నమ్మకపోతే మానేవయ్యా, మాకు వచ్చిన పోను నష్టమే ఉంది మాకు.
నేను నమ్మలేకపోతున్నా బాబు. అల్లులారా,
అన్నయ్య
మోసాడు.
జ్వరం వచ్చిందా? మళ్ళీ అందయ్య జ్వరం వచ్చిందా?
వచ్చింది.
మళ్ళీ ఎలా కూటం వచ్చిందా?
జ్వరం ఒకటి ఒకటేరా.
కూటం వచ్చిందంటే కూటం, జ్వరం కాదు
అదేటా?
జ్వరం ఒకటి ఒకట ఓరి దైతులు కొట్టాడా?
కూటం.
ఏరా?
జ్వరం అనేది టైఫాయిడ్ జ్వరం.
టైఫాయిడ్ జ్వరం.
కూటం అనేది మనం చచ్చిపోయే ముందు మీ అమ్మ కుంపటెట్టుకుంటుందా?
మా అమ్మ కొంపు పెట్టుకుంది రోయ్.
అవునా? ఆ కుంపటెట్టుకుంటే జ్వరం టైఫాయిడ్ జ్వరం.
ఓహో,
అల్లుడు నా కారణం చెప్పబోయావా? దూడపళ్ళు రాలిపోతే వచ్చా నీకు.
నాకా మామయ్య గారికా?
రాజులారా, మిమ్మల్ని అల్లులారా నా కారణం చెప్పాలంటారు. రాజులారా, కాలకాలం వారి కాలం రోజు మీ తల్లి వారి పెళ్లి కాలం నుండి పెళ్లి అడిగిన కూడా మా తండ్రి వారి యాభై తాతయ్య 18 కోట్లు కట్నం అన్నారు. ఆడపిల్ల పెళ్లి చేసి అప్పులు బాగాలేదు, విత్తన జమ్ము ఇవ్వలేకపోయాడు.
అవునవును,
వానది వీనాదాకా, వీనాది వానాదాకా నీళ్ళకి మీరు రాలేదు, మాయలకు మీరు రాలేదు. ఇదే జరిగిన కారణం.
ఇది కారణం అంటారు. అన్నయ్య అయితే వెళ్ళొస్తానా? వెళ్ళొస్తాయా?
రాజులారా, ఎల్రాడు కదయా. రాజులారా, మీరు వచ్చిన కారణం చెప్పండి.
నేను చెప్తాను రాజుగారు తెలుసు
ఇందాకే చెప్పాను, ఆడితే ఆడగలను, తీరితే తీర్చగలను నేను.
అయితే చెప్తాను అడిగేవా? మేము తల్లికి ఏడుగురు పుట్టాం. మేము తల్లికి ఏడుగురు పుట్టాం. మా యారు అన్నకి పెళ్ళి పెద్దరికం వచ్చాయి. ఎవరి వాళ్ళు ఏరుకుంటాం. మా చిన్నాడు తమ్ముడు చిరకన్నా పెళ్లికి తమ్ముడు పెరుగున్నాడు, ఏడు తమ్ముడు ఎడుతున్నాడు. ఆ ఇంట్లో రాయేసి ఎగురుతున్నాడు. తమ్ముడు దగ్గర కన్నీ చూసి పెళ్లి చేద్దామని ఎలుగుడు రాజులు తిరుక్కుంటూ వచ్చామండి.
ఆహా, ఇలా మూడు రాజ్యాలు వెతికి చూచారు.
ఓ పెద్ద పెద్ద దేశాలు లేవండి.
ఏటోలే బాబు.
అబ్బో, ఈ పెద్ద పెద్ద టౌన్లు లెక్కేసుకుంటారా?
కుప్పలే.
చించిలి, కిట్టారం, బాలారం, బగలూరు, అంకపురం, నెల్లిపూడి, సీలేటి, చిత్రాల దాకా ఎన్ని రాజ్యాలు వెళ్ళాం. ఏ దేశం వెళ్ళినా, ఏ రాజ్యం వెళ్ళినా, మా మగం ఏటో, మా వనాశం ఏటో, ఎక్కడికి వెళ్ళినా ఎర్రగున్న పిల్ల పడుతుందండి, నల్లగున్న పిల్ల దొరకలేదు.
రాజులారా, మీ మొఖాలు చూసి ఎవడన్నా మీకు పిల్లలు ఇస్తాడా?
అవును అనుకుంటారులే, వీళ్ళు పిల్లబారానికి వచ్చిన వాళ్ళు ఏంటి,
తల ఊడిపోయి ఒకడున్నాడు.
మాట వెళ్ళిపోయి.
అయినా వీళ్ళ మొఖాలు చూసి ఎవడన్నా పిల్లలు ఇచ్చి మొక్కలే.
వీళ్ళు పిల్లబారానికి వచ్చారేంటి, వీళ్ళు పిల్లబారానికి వచ్చారేంటి అనుకుంటారు. కానీ మా తమ్ముడు చూస్తే నల్లగా మనం వండుకుంటూ కుండలా ఉంటాడండి. మాకు నల్లగున్న పిల్ల కావాలి.
రాజులారా, ఎరుపు నలుపు నా తేడా ఏంటో
అవును బా మరి చెప్పారు మా మీకు తెలియదు ఏంటండి?
నాకు తెలియదు కదా.
ఈ రోజుల్లో ఎరుపుడు ఏం అంటారు, నలుపు నాణ్యం అంటారు. 10 రూపాయలు తక్కువ అనేది కానీ మాలో నల్లగున్న పిల్ల కావాలన్నారు.
రాజులారా, అయితే ఒక చోట పిల్లలు వస్తారా?
అయ్ కోసాడు కోత
ఏమన్నారా?
వర్షాలు ఇంకా ఏమలేదు. మా ఊరు కోసేసారు కోత.
ఏమన్నారా?
సొట్ట పిల్ల ఉంది వస్తారా?
కొత్త పిల్ల మనకెందుకు?
ఏమండి మా చొట్టపిల్ల మాకెందుకయ్యా?
చొట్ట పిల్ల కదే బాబు, అంటే ఒక చోట పిల్ల ఉన్నది.
ఒక చోట పిల్ల కదా, కానీ మీ ఇంట్లో పిల్లంటే చెప్పండి, వస్తాం.
అదే.
మా ఇంటి పిల్లలు ఉంటారా?
అవును అవును,
మీ తమ్ముడు ఎంత సందని చెప్పారు. నా కూతురు మంగళ ఎంత కూడా చెప్పమంటారా?
చెప్పండి.
అయ్యో అయ్యో మంగ బంగారు బొమ్మ, అయ్యో మంగ బంగారు బొమ్మ, అయ్యో నేత మామిడి లేదు నేత మామిడి అయ్యో సూచూడు తన మగ చూడాలి, నేను సూచూడు తన మగ చూడాలి. అయ్యో ఎంత మగ మెరుగాదో ఎర్రి మగోయి. రాజులారా, నా కూతురు మంగదేవి ఎంత అందంగా ఉంటుందయ్యా.
ఓ అన్నయ్య.